గురుదత్త శ్రీ గురుదత్త. ఎక్కడ చూసినా దత్తుడే, ఎక్కడ చూసినా భగవంతుడే. భగవంతుడు లేని చోటు అంటూ ఉందా అసలు చెప్పండి? ఈ ప్రపంచంలో ఎక్కడా లేని లేదు. ఎక్కడ చూసినా స్వామియే. అందుకని స్వామినికి ఒక్క చోట ఉండేవాడా, ఒక చోటనే ఉండి పూజించేవాడా? ఎక్కడ చూసినా స్వామి, అందరి హృదయాలను స్వామి. కాబట్టి మీకోసం ఈ పాట, మీకోసం తప్పకుండా మీరు వినండి, మీరు నేర్చుకోండి, మీరు కూడా పాడండి. ఎక్కడ చూసినా నీవేలే దత్తా, సర్వం తర్యామి నీవేలే దత్తా. ఎక్కడ గలగల పారే సెలయేరుల్లో నీవే దత్తా, గలగల పారే సెలయేరుల్లో నీవే దత్తా, రివు రివున వీచే గాలిలో నీవే దత్తా, రివు రివున వీచే గాలిలో నీవే దత్తా, ఎక్కడ చూసినా నీవేలే దత్తా, సర్వం తర్యామి నీవేలే దత్తా. గనగన మోగే గంటల్లోన నీవే దత్తా, గనగన మోగే గంటల్లోన నీవే దత్తా, ఢమఢమ మ్రోగే ఢమరకలోన నీవే దత్తా, ఢమఢమ మ్రోగే ఢమరకలోన నీవే దత్తా, ఎక్కడ చూసినా నీవేలే దత్తా, సర్వం తర్యామి నీవేలే దత్తా. ఇంకెక్కడ చిగురించే ప్రతి ఆకులోన నీవే దత్తా, చిగురించే ప్రతి ఆకులోన నీవే దత్తా, వికసించే ప్రతి పువ్వులోన నీవే దత్తా, వికసించే ప్రతి పువ్వుల్లోన నీవే దత్తా, ఎక్కడ చూసినా నీవేలే దత్తా, సర్వం తర్యామి నీవేలే దత్తా. అందరిలో ఉన్నాడు స్వామి. ఉన్నవాళ్ళలో ఉన్నాడా, లేని వాళ్ళలో ఉన్నాడా, అందరిలో ఎవరిలో ఉన్నాడు? అంతటా స్వామి ఉన్నాడు. కాబట్టి కళ్ళు లేని కాబోధిలోన నీవే దత్తా, కళ్ళు లేని కాబోధిలోన నీవే దత్తా, కాళ్ళు లేని కుంటివానిలో నీవే దత్తా, కాళ్ళు లేని కుంటివానిలో నీవే దత్తా, ఎక్కడ చూసినా నీవేలే దత్తా, సర్వం తర్యామి నీవేలే దత్తా, సర్వం తర్యామి నీవేలే దత్తా. మాటలు వచ్చే వాళ్ళలోన దత్తుడుండేది. మాటలు రాని మూగవానిలో నీవే దత్తా, మాటలు రాని మూగవానిలో నీవే దత్తా, ప్రాణమున్న ప్రతి జీవిలోన నీవే దత్తా, ప్రాణమున్న ప్రతి జీవిలోన నీవే దత్తా. మన మనుషులోనే కాదు, ప్రాణం ఉన్న దాంట్లో, ప్రాణం లేని దాంట్లో అన్నిట్లోనూ స్వామి ఉన్నారు. కాబట్టి ప్రాణం ఉన్న ప్రతి జీవిలోన నీవే దత్తా, ఎక్కడ చూసినా నీవేలే స్వామి, ఎక్కడ చూసినా నీవేలే స్వామి, ఎక్కడ చూసినా నీవేలే స్వామి, సర్వం తర్యామి నీవేలే స్వామి, సర్వం తర్యామి నీవేలే స్వామి. మనం అభిషేకం చేస్తాం కదా స్వామికి. కాబట్టి అభిషేకించే పాలల్లోన నీవే దత్తా, అభిషేకించే పాలల్లోన నీవే దత్త, ఆ పాలను ఇచ్చే గోవుల్లోన నీవే దత్త, ఆ గోవులుగా చే కాపరిలోన నీవే దత్త, ఎక్కడ చూసినా నీవేలే దత్త, సర్వం తర్యామి నీవేలే దత్త. జన్మనిచ్చిన తల్లిలోన నీవే దత్త, జన్మనిచ్చిన తల్లిలోన నీవే దత్త, మాకు జ్ఞానమునిచ్చిన తండ్రిలోన నీవే దత్త, మాకు జ్ఞానమునిచ్చిన తండ్రిలోన నీవే దత్త, మాకు జ్ఞానమునిచ్చిన తండ్రి, మాకు జ్ఞానమునిచ్చిన తండ్రిలోన నీవే దత్త, మాకు విద్యను నేర్పిన గురువుల్లోన నీవే దత్త, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా నీవేలే దత్త, సర్వం తర్యామి నీవేలే దత్త. భజనలు చేసే భక్తుల్లోన నీవే దత్త, భజన చేసే భక్తుల్లోన నీవే దత్త, భజన నేర్పిన గురువుల్లోన నీవే దత్త, మాకు భజన నేర్పిన గురువుల్లోన నీవే దత్త, ఎక్కడ చూసినా నీవేలే దత్త, సర్వం తర్యామి నీవేలే దత్త. పూజలు చేసే పూజారిలోన నీవే దత్త, పూజలు చేసే పూజారిలోన నీవే దత్త, నీ పల్లకి సేవ భక్తుల్లోన నీవే దత్త, నీ పల్లకి సేవ భక్తుల్లోన నీవే దత్త, ఎక్కడ చూసినా నీవేలే దత్త, ఎక్కడ చూసినా నీవేలే దత్త, ఎక్కడ చూసినా నీవేలే దత్త, సర్వం తర్యామి నీవేలే దత్త, సర్వం తర్యామి నీవేలే దత్త. కాబట్టి భగవంతుడు లేని ప్లేస్ అంటూ ఎక్కడ లేదండి, అన్ని చోట్ల ఉన్నాడు. మొన్న ఒక ఆయన నేను వీడియో చేస్తే ఆయన పాపం ఎవరో భక్తురాలు భక్తులు తెలియదు కామెంట్ పెట్టారు, అమ్మ స్వామి ముందు కాలేసుకొని చెప్పావు, అది మాకు బాధ అనిపించింది అని చెప్పారు. సరే, వాళ్ళ ప్రేమ.